అసలు ఏం జరుగుతుందిరా SOUTH INDIA LO? November పదిహేనవ తేదీకి నా అయ్యప్ప దీక్ష మండల కాలం పూర్తవుద్ది. నేను పదిహేనవ తేదీ శబరిమల బయలుదేరా. అంటే దారిలో కాణిపాకం, పళని ఇవన్నీ చూసుకొని తర్వాత పదిహేడు తేదీకి శబరిమలలో ఉండాలి. పదిహేడు తేదీ శబరిమల వెళ్ళాను, దర్శనం కంప్లీట్ చేసుకున్నాను. But unfortunately utter flop. ఎందుకంటే అక్కడ సిస్టమ్ అండ్ గవర్నమెంట్ అలా ఉంది. నేను పదహారు తేదీ రాత్రి ఒంటి గంటకి ఎరిమేలి చేరుకున్నాను. అంటే అఫీషియల్గా మిడ్ నైట్ పదిహేడు తేదీ ఎంటర్ అయిపోయాను అనమాట. ఒంటి గంటకి అక్కడికి చేరుకొని ఎరిమేలిలో ఫార్మాలిటీ అనేది కంప్లీట్ చేసుకొని డైరెక్ట్ పంబకి వెళ్ళిపోయాను. పంబకి వెళ్ళే లోపల త్రీ థర్టీ అయ్యింది. పంబ దగ్గర ఎలా ఉంది తెలుసా? థౌజండ్స్ ఆఫ్ పీపుల్స్, వేల మంది ఉన్నారు అక్కడ. అసలుకి జస్ట్ మన ఇరుముడు పెట్టుకోవడానికి కూడా స్థలం లేదనమాట అక్కడ. సరే ఎలాగోలాగో అడ్జస్ట్ అయిపోయేసి ముందుకు సాగాం. కానీ అక్కడికి వాష్రూమ్కి వెళ్తే వాష్రూమ్ అంత దరిద్రం ఇంకేం లేదు అక్కడ. వాష్రూమ్ ఫెసిలిటీసే బాగాలేవు అసలుకి. సరే అది కూడా అడ్జస్ట్ అయిపోయేసి ముందుకు సాగాం. పంబ నుంచి పంబలో స్నానం చేసుకొని ఇంకా కొండ ఎక్కడానికి స్టార్ట్ అయ్యాం. కొండ ఎక్కడానికి స్టార్ట్ అయితే కొండ స్టార్టింగ్లోనే, అంటే ఇంకా కొండ ఎక్కలేదు, ఎంట్రన్స్లో, పంబ ఎంట్రన్స్లోనే వన్ అండ్ హాఫ్ అవర్ ఆపేశారు. And I'm not judging that, ఎందుకంటే ఒక ఆ రోజు ల్యాక్స్ ఆఫ్ పీపుల్ వచ్చారు, నేను కాదనట్లేదు. కాకపోతే అక్కడ ఊపిరాని పరిస్థితి, చిన్న చిన్న పిల్లల్ని తీసుకొచ్చున్నారు పైగా. సరే వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత కొండ ఎక్కడం స్టార్ట్ చేసాము. ఆ మెట్ల దగ్గరికి వెళ్ళాము, గణపతి చూసుకున్నాము, ఎక్కడం స్టార్ట్ చేసాము, అయిపోయింది. బట్ అన్ఫార్చునేట్లీ బార్గేట్లు వేసేసి ఆపేస్తా ఉన్నారు. ఒక అడుగు వేయాలంటే అరగంట పడుతుంది. ఇక్కడ నుంచి హండ్రెడ్ మీటర్స్కి వెళ్ళాలంటే ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. సో అది కూడా ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఆ రోజు ల్యాక్స్ ఆఫ్ పీపుల్స్ వచ్చారు. ఒక లక్ష యాభై మంది, రెండు లక్షలు వచ్చుంటారు, దాన్ని కూడా కాదనట్లేదు. బట్ అన్ఫార్చునేట్లీ అక్కడ వాష్రూమ్కి వెళ్ళడానికి టాయిలెట్ కూడా లేదు. రెస్ట్ తీసుకుందామంటే ఒక పక్కన అక్కడ రూమ్ లాంటిది, హాల్ లాంటిది ఏమీ లేదు, నథింగ్. టాయిలెట్కి వెళ్ళాలంటే అక్కడ పక్కన అడవి చెట్లు ఉంటాయి కదా, అయితే అక్కడికి వెళ్ళి పోసుకుంటున్నారు. అంత దౌర్జన్యంగా ఉంది అక్కడ. అంటే ఒక అయ్యప్ప స్వామికి పది నుంచి పదిహేను గంటలు పడుతుంది దర్శనం జరగాలంటే. ఈ పది నుంచి పదిహేను గంటలు ఆ కొండపైన సెవెన్ కిలోమీటర్స్ నడుస్తా పోవాలి కదా, మీరు అక్కడ బార్ గేట్లేసి ఆపేస్తా ఉన్నారు, రైట్? అలాంటప్పుడు మీరు అట్లీస్ట్ వాష్రూమ్ ఫెసిలిటీ అయినా పెట్టాలి. ఫుడ్ సంగతి దేవుడు ఎరిగి, ఇంకా ఒకరోజు దేవుడి కోసం తినకుండా ఉంటే ఏం కాదు, నథింగ్, ఉపవాసం లెక్క ఉంటుంది, not at all problem. But at least toilet, ఒక పక్కన ఒక వెయిటింగ్ హాల్ టైప్ అవి కట్టియాలంటే అది కూడా లేదు, నథింగ్ ఫెసిలిటీస్, రైట్? కొండపైకి వెళ్ళేదాకా ఊపిరి రాలా, అంటే భయం వేసింది, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ రావాలా వద్దా అని డౌట్ కలిగించేలాగా ఉంది అక్కడ పరిస్థితి. అంతమందిని ఒకేసారి వదిలేయడం కూడా కరెక్ట్ కాదు.
కొంతమంది పంబలో ఆపేయాల. అక్కడ హ్యూజ్ క్రౌడ్ ఉంది, మీరు వెయిటింగ్ హాల్లో ఉండండి అని చెప్పి వెయిటింగ్ హాల్ కట్టించి ఆ పంబ పైన కట్టించి అక్కడ ఉండండి, అక్కడ ఖాళీ అయిన తర్వాత మిమ్మల్ని పంపిస్తామని చెప్పి ఒక సిస్టమ్ తీసుకురావాలి. ఎంతమంది వస్తే అంతమంది వదిలేస్తూ ఉంటే వాళ్ళు కొట్టుకొని తోసుకొని ఊపిరాడక చనిపోతారు. సరే అవన్నీ అడ్జస్ట్ అయిపోయేసి ఇప్పుడు మనం సంవత్సరానికి ఒకసారి వస్తాం కొండకి, ఇవన్నీ పడకపోతే ఎలాగని చెప్పేసి అక్కడ అడ్జస్ట్ అయ్యేసి దర్శనం చేసుకొని వచ్చేస్తాం. ఇక్కడ అటు నుంచి అటు కన్యాకుమారి పోయాం, తమిళనాడు. అక్కడ వాడికి ఏం గుల పుట్టిందేమో నాకు తెలియక అడగతా కానిస్టేబుల్ ఏపీ బండి చూసే లేదో వాడు, ఇక్కడ కాదు అటు పో అంటాడు. అటు నుంచి అటు పోతే ఆ కానిస్టేబుల్ ఏమో మళ్ళీ వెనక్కి రా అంటాడు. అక్కడ పార్కింగ్ దగ్గర ఏమో ఒక ఆయన ఏమో ఇక్కడ కాదు అటు పో అంటాడు. సరే అటు పోతుంటే ఈయన బారిగేట్ వేస్తాడు. ఏంది కర్మ? ఇక తెలంగాణలో చూస్తే అక్కడ మాల వేసుకోవడమే పాపం అయిపోయింది. అయ్యప్ప మాల వేసుకోవడం, మాలేసి ఏం చేసినా తప్పే. ఎవరికి లేని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళకే వస్తున్నట్టున్నాయి. ఈ కేరళ స్టేట్ కానీ, తమిళనాడు స్టేట్ కానీ, తెలంగాణ స్టేట్ కానీ హిందూయిజం, హిందూ టెంపుల్స్ పడకపోతే గవర్నమెంట్కి మెయింటెనెన్స్ వదిలేసేయండి, టీటీడీకి ఇచ్చేసేయండి. అంత కష్టంగా చేయాల్సిన అవసరం లేదు కదా మెయింటెనెన్స్, ఒక టెంపుల్ మెయింటెనెన్స్. మాట్లాడుకుందాం, ఇంకా మాట్లాడుకుందాం. ఇదంతా ఒక వీడియోలో మాట్లాడుకునేది కాదు, అప్కమింగ్ వీడియోస్లో ఇంకా మాట్లాడుకుందాం. లాస్ట్ బట్ not least, కలియుగం అంతా ఇంకా రావాలి కాబట్టి ఇవన్నీ జరుగుతున్నాయి. అది నా అభిప్రాయం. నమః శివాయ.